హాయ్ అండి, తమ్మెల్లో చూశారు కదా, మా ఇంటి అన్నపూర్ణాదేవి అండి. శరన్నవరాత్రుల్లో అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. సకల ప్రాణకోటికి జీవనాధారం అన్నమే కదండి. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అందుకే ఈ తల్లిని సృష్టి పోషకురాల రూపంలో పూజిస్తారు. ఆది భిక్షువైన ఈశ్వరుని సైతం భిక్షం పెట్టిన అమ్మ మన అన్నపూర్ణాదేవి. ఒక చేతిలో అక్షయ పాత్ర, మరొక చేతిలో గరిటె పట్టుకొని అమ్మవారు సకల జీవరాశులకు ఆకలి దప్పికల్ని తీరుస్తారు. అన్నపూర్ణాదేవిని నిత్యం కొలిచిన వారికి ఇత్తి బాధలు ఉండవని మన పురాణాలు చెప్తున్నాయండి. అయితే ఇలా అన్నపూర్ణాదేవి కళ ఉట్టిపడేలా తయారు చేసింది ఇదిగోండి మా సిస్టర్, అంటే మా తోటి కోడలు అనమాట. తను బ్యూటీషియన్, చాలా బాగా మేకప్ వేస్తారు. చూసారా, చూడగానే మనకి అన్నపూర్ణాదేవే ఎదురుగా ప్రత్యక్షమైంది అన్నట్లుగా తయారు చేసింది తను. తను బ్యూటీషియన్, ఇంకా మల్టీ టాలెంటెడ్ అండి, అన్నిట్లో చాలా యాక్టివ్గా ఉంటుంది. తను ఈ పిక్ని నాకు సెండ్ చేయగానే మన సబ్స్క్రైబర్స్ మొత్తానికి ఒకసారి అమ్మవారి దర్శనం ఇలా ఇప్పిద్దామని చెప్పేసి మీ ముందుకు తీసుకువచ్చాను. Thank you Triveni అక్క. అయితే ఈ అన్నపూర్ణాదేవి ఎవరో కాదండి, పార్వతీదేవి ఇంకొక రూపం అనమాట. తనకి ఆ అన్నపూర్ణాదేవి అనే పేరు ఎలా వచ్చిందో నేను చెప్తాను. పరమశివుడు ఆహారంతో సహా అన్నీ మాయే అని అంటుంటాడండి. అయితే భక్తుల కోరికలు తీర్చే అమ్మ మన పార్వతీదేవికి ఆ శివుని మాటలు నచ్చవు. అప్పుడు కాశీని విడిచి కనిపించకుండా ఎక్కడికో దూరంగా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరక్క జనాలు పరితపించిపోతారండి. ప్రజల కష్టాలు చూడలేని జగన్మాత మళ్ళీ తిరిగి వస్తుంది, అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించినటువంటి శివుడు తన మాటలను వెనక్కి తీసుకొని భిక్ష పాత్రని పట్టుకొని పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి ఆహారాన్ని అడుగుతాడు. ఇదిగోండి ఈ ఇమేజ్ లో చూసారా, శివుడు అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్ళి భిక్షాటన చేస్తున్నట్టు, అన్నపూర్ణాదేవి అన్నదానం చేస్తున్నట్లుగా ఉంది కదా. ఇమేజ్ చాలా అందంగా ఉంది. అప్పటి నుంచి పార్వతీదేవి కాశీలో అన్నపూర్ణాదేవిగా నేటికి ఈ రోజుకి అందరి ఆకలి తీరుస్తూనే ఉందండి. అయితే ఇది కొంతమంది చెప్పుకుంటారు, ఇంకొంతమంది ఏం చెప్తారంటే పార్వతీదేవి పెద్ద అయిన తర్వాత ఈశ్వరుని పెళ్లి చేసుకోవాలి, ఈశ్వరుని అంటే శివుణ్ణి పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. అయితే పరమశివుడేమో హిమాలయాల్లో ఘోర తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ విషయం తెలుసుకుని పార్వతీదేవి హిమాలయాల్లో తపస్సు చేసుకున్నటువంటి శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటుంది. శివుడు ధ్యానం నుంచి మేల్కోవటానికి దేవతలు మన్మధునితో పూలబాణం వేపిస్తారనమాట. అప్పుడు మన్మధుడు శివునిపై పుష్పబాణం వేసిన తర్వాత దాని ఫలితంగా శివుడికి అసలు బాగా కోపం వస్తుందండి. ధ్యానం అనేది చెరిగిపోతుంది. అప్పుడు బాగా కోపం వస్తుంది శివుడికి. అప్పుడు తను మూడో కన్ను తెరిచి మన్మధునికి భస్మం చేసేస్తాడు.
ఆ తరువాత ఆ శివుడు మరో ప్లేస్కి తపస్సు చేసుకోవటానికి వెళ్తాడు. అప్పుడు ఈ పార్వతీదేవికి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు నారద మహర్షి తిరుగుతూ ఉంటాడు కదా, నారాయణ నారాయణ అనుకుంటూ తిరుగుతూ ఉంటాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా దిగులుగా కనిపించటంలో, అమ్మా మాత తల్లి, పరమశివుడు భిక్షాటన కోసం తిరుగుతూ ఉన్నాడు, కాబట్టి నువ్వు పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రం వెళ్ళి ప్రతి భక్తునికి అన్నదానం చేస్తూ అన్నపూర్ణాదేవిగా మన్నల్నందుకు. అప్పుడు ఏదో ఒక టైంలో ఆ శివుడు కూడా నీ దగ్గరికి భిక్షాటనకు వస్తాడు అని చెప్పేసి నారదుడు చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి అలానే చేస్తుంది. కాశీలో అన్నదానం చేస్తూ అన్నపూర్ణాదేవిగా భక్తులతో ఆరాధించబడుతూ ఉంటుంది. అప్పుడు మహాశివుడు భిక్షాటన కోసం అన్నపూర్ణాదేవి దగ్గరికి వస్తాడు. అప్పుడు పార్వతీదేవి శివుణ్ణి గుర్తుపట్టి చెయ్యి పట్టుకుంటుంది. అప్పుడు శివుడు పార్వతీదేవే అన్నపూర్ణగా ఇలా అన్నదానం చేస్తుందని ఆ విషయాన్ని గ్రహించి తనని భార్యగా స్వీకరిస్తాడు. అప్పటి నుంచి పార్వతీదేవి కాశీక్షేత్రంలో అన్నపూర్ణాదేవిగా వెలిసింది. మహాశివుడేమో కాశీ విశ్వేశ్వరుడుగా వెలిశాడు. ఇలా అన్నపూర్ణాదేవి భోళాశంకరునికి సైతం భిక్షాటన వేసిందన్నమాట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు, నా తనువు నా తల్లి నీ సేవ కొరకు, అర్పింతునాయమ్మ పై జన్మ వరకు, అర్పింతునాయమ్మ పై జన్మ వరకు. నా వడలి అచలాంశ నీ పురము చేరి, నా వడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. ఈ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.